ఓ దేవా నిన్నే మందు పరమాత్మననుకుందు, కలలో నీతో నవనందు, యములాడకు పోదాం నీతో యందు, వెతికిన దొరకవు వెలుగుల యందు, యములాడ రాజన్నో సమాన కోడెలు నీ అన్నా అన్నా, వెములాడ రాజన్నో సమాన కోడెలు నీ అన్నా, శబరికి బోధం నీతో యందు, ఎతికిన దొరకవు ఎలుగుల యందు, అయ్యప్ప సామయ్యో అఖండ జ్యోతే నీదయ్యా, అయ్యప్ప సామయ్యో అఖండ జ్యోతే నీదయ్యా, మేడారము బోధం నీతో యందు, వెలికిల దొరకవు వెలుగుల యందు, సమ్మవ్వ సారవ్వో జంపన్న వాగే నీదవ్వా, సమ్మవ్వ సారవ్వో జంపన్న వాగే నీదవ్వా.
ఆగో ఏంది పొద్దు పొద్దుగానే ఇయ్యాలో భాగవతం పెట్టినావు?
భాగవతం ఏమున్నదే, పూజలు చేస్తానా కనబడతలేదా? భగవంతా పరమాత్మ తండ్రి పిచ్చిదాన్ని క్షమించు క్షమించు. ఈ గాలి పాడబడ గాలి వస్తాంది.
బయట పూజలు చేస్తే గాలే వస్తుంది కానీ ఇంట్లో దేవుళ్ళ ఫోటోలు ఉండంగా బయట బండకి ఎందుకు పూజ చేస్తాను?
నీకేం ఎరకైతుంది, నువ్వు ఇంకా మొదటనే ఉంటాను, నీకేం తెలుస్తుంది? బయట బండరాగి పూజ చేస్తే మనకు వచ్చి వచ్చి మొత్తం ఓ ఘోరంగా పైసలు వస్తాయి. నీకేం తెలుసే, ఏం తెలుసు? ఒక ఆయన చెప్పిండు నాకు ఇట్లా పూజలు చేయవని, బండల్లే ఉంటాడా దేవుడు.
ఇప్పుడు ఇది ఎందుకు మొదలు పెట్టినట్టు?
ఎందుకు మొదలు పెట్టినంటే మనకు మంచి జరగాలని మొదలు పెట్టినా. ఏం చేయాలి దేవుడా, మాకు మంచి జరగాలి, ఎక్కడ పోయినా అచ్చాయం బచ్చాయం మంచిగా రావాలి దేవుడా నీ పుణ్యం.
సరే గాని ఇంట్లో బియ్యం లేవు, పైసలు కూడా లేవు చేట్ల, ఏం చేద్దాం?
అందుకే కాదే పూజలు చేస్తారా, నువ్వేం బాధపడకు, మనకు బొచ్చడు సంపాదన వస్తుంది, బొచ్చడు కథ వస్తుంది, నువ్వేం బాధపడకు. కానీ చెప్పిండు పూజలు చేస్తే బొచ్చడు సంపాదించుకోవచ్చు, బొచ్చడు సంపాదన అవుతుందని.
ఏదన్నా పని చేస్తే పైసలు వస్తాయి కానీ ఈ పూజలు చేస్తే పైసలు వస్తాయా?
అత్తయ్య అత్తయ్య నీకు తెలియదు పటు. అయ్యో దీపాలే బంద్ అయినాయి.
ఏమో పో, ఏం చేస్తావో ఏమో, ఇంట్లో బియ్యం అయితే లేవు.
లేకుంటే తయారుగా మా చుట్టాలింటికి పోదాం.
బాపు లేకపాయే మన కొడుస్తుందానే, ఏమో చికెను చికెన్ అని ఎంబడి పడబడుతుంది. ఓ ఉన్నావా అనంతరాని అత్తమ్మా? ఓ అత్తమ్మా ఉన్నావా?
ఎవరు బుజ్జి నువ్వా? ఉండకపోతే నేను ఏడిపోతానా? ఏం మాత్రం ఎందుకు వచ్చినావు? ఏముచ్చట చెప్పు.
ఆ ముచ్చట మీదనే వస్తానా. మీ కొడుకోళ్ళు వచ్చిల్లా అత్తమ్మా?
వాళ్ళు ఎందుకు వస్తారు? పండుగకు వస్తారు. వాళ్ళు పుట్టినాడు ఎందుకు వస్తారు బిడ్డ? రారు, పండుగలకు వస్తారు.
ఇప్పుడు మరి అందరు పోషమ్మలు చేసుకుంటారు కాదత్తమ్మా అందరూ.
మాగా రమ్మన్నా, రమ్మంటే మాకు ఇప్పుడు సెలవులు లేవు, మేము రాము అని అన్నారు. నేనేం చేస్తా ఇక?
మేం కూడా పోషమ్మని చేసుకుందాం అనుకున్నాం అత్తమ్మా, కానీ మా ఆయన లేడు, పని మీద బొంబాయి వేయండు. ఇగో ఈ పిల్లేమో వీళ్ళు వాళ్ళు పోషమ్మని చేసుకుంటాళ్ళమ్మా, మనం కూడా మటనో చికెనో తెచ్చుకుందామని అంటాంది. మరి కోడి తెచ్చుకుందాము ఇద్దరం కూడి, పొత్తు కూడతావా నువ్వు?
పొత్తు కూడితే మంచిగా ఉండు కానీ మీరిద్దరు అయితే నేను ఒక్కదాన్ని అయితే.
నేనేమన్నా తింటానా అత్తమ్మ? నేను ఇట్లున్నా కనబడడానికి గాని నేనేం తినా, మా బుజ్జున్ను నువ్వే తిందుర్తీ. ఇంత చికెన్ కొట్టించుకరావన్నా, మీ ఇంటికానే వండుకొని తిందాము.
అబ్బో మా ఇంటికాడ అయితే నయమే, అది తేపో వండుకొని తిందాం మరి.
నువ్వైతే ఒకదానివే ఉన్నావు కదా, ఆయనతో చికెన్ తెచ్చిన తర్వాత మీ కొడుకోళ్ళు గిట్ల రారు కదా.
ఏ ఎవరు రారు, తేపో తేపో కమ్మ వండుకొని తిందాం పో.
సరే తెత్తా, నువ్వు ఉల్లిగడ్డలు పచ్చిమిరపకాయలు కోసిపెట్టు, నేను పుదీనా ఉన్ను కొత్తిమీర చికెన్ పట్టుకొని వత్తా. మంచిగా తొందర రెడీ పెట్టు, మంచిగా గోలిసుకొని తిందాం.
అబ్బా నయ్యం, అదృష్టమేంది గిట్ల పట్టింది గజ్జి పట్టినట్టుగా. ఇంకా అత్తలేదు కదా, కడుపు గాలి ఉంచుకొని మొత్తం నేనే తినాలి.
ఇగో అత్తమ్మ అన్ని కోసుడైనాయా? కిలోన్నర పట్టుకొచ్చిన, కిలో అయితే సరిపోతుందో సరిపోదో అని కిలోన్నర పట్టుకొచ్చిన.
ఎప్పుడో అన్ని కోసి ఆడబెట్టిన, ఇగత్తం అగవత్తం అని చూసుకుంటూ కూకుంటాను.
అవునా? ఇక పట్టు, కిలోన్నర తెచ్చిన, మంచిగా దగ్గర కండు, ముగ్గురమే కదా, మంచిగా కమ్మ తిందాం.
అబ్బో కిలోన్నర అయితే బాగా అవుతాయి పైసలు, నేనైతే అరకిలోకే ఇస్తా పైసలు.
సరే పో, అరకిలకే ఎత్తు పో, వంట చేసుడన్న తప్పుతుంది నాకు.
అయ్యో బుజ్జి నువ్వు చేయవా వంట, నేనే చెయ్యన్నా?
అబ్బో నాతోనేడైతుంది అత్తమ్మ, నాతోని కాదు. చికెన్ కోసం బస్ స్టాండ్ దాకా పోయొచ్చే వరకే నా పానం అంతా కొలికిలకొచ్చింది.
అయ్యో నేనే అన్నా అన్న. అయ్యో ఇక వంట చేసుకుంటే నేనే సగం తింటా ఇక.
ఎంతసేపు మమ్మీ, ఇంకెంతసేపు అవుతుంది?
అరే ఎంతసేపు అవుతుందంటే ఈ పేన్లన్నీ పోవద్దానే, పేన్లన్నీ పోయేదాకా చూస్తా ఎంతసేపు అవుతుందో.
అన్నది పేర్ల గురించి కాదు మమ్మ, చికెన్ గురించి.
అయ్యో అవును నిజమే, నేను కూడా యాదిపరిచినట్టు అయింది. ఓ అత్తమ్మ, గంట ఆయనకి చికెన్ ఇచ్చి 7 వరకు వచ్చింది కూర, వండినవా లేదా?
అయితే అయితే ఆ చేతులు కాసుకోండి ఇక తిందాం.
ఇంట్లో కరెంట్ లేనట్టున్నది కదా, సరే చేతి కడుకొచ్చుకుంటాం, ఈయనే తిందాం ఇక బయట. అన్ని బయట పెట్టు.
వీళ్ళు మనకి ఎట్లా చుట్టాలు?
ఎట్లా చుట్టాలు అయితే ఎట్లా అట్లా చుట్టాలు. మా తాత ఒకసారి సంబంధం చూడడానికి వీళ్ళింటికి వచ్చినట్ట ఓ అప్పట్లా అట్లా ఆ ముసలమ్మ ఇక మనకు చుట్టమన్నట్టే కదా సంబంధం చూస్తే. ఎట్లా అట్లా చుట్టాలు దారాదు, నేను ఏదో ఒకటి మాట్లాడుతున్నాం అవుతుందా?
అవి ఎవరు వచ్చింది కదా.
అత్తమ్మ పట్టుకరా, కడుక్కున్నాము. ఇగో మంచిగా గట్టిగా తినవే, అసలే కిలోన్నర తెచ్చిన ఆ ముసల్దానికి గింత కూడా దక్కనియద్దు.
ఎవరుల్లా మీరు? సబ్బులు అమ్ముకోవడానికి వచ్చిల్లా? ఎవరు లేరు పో.
మేము సబ్బులు అమ్ముకుంటోళ్ళలాగా కనబడతామా? ఈ ఇంటికి చుట్టాలం.
అవునా, మా ఇల్లు పక్క పొంటేనే, నేను ఎప్పుడు చూడలే మిమ్మల్ని.
మేము ఎప్పుడు రాలేదక్క. మా తాత ఇక్కడ ఒక అమ్మని పెళ్లి చేసుకుంటారు, ఇక్కడ ఎక్కడికి మాకు సంబంధాలు ఉండు. అప్పుడు ఈ ఇంటికి మా తాత సంబంధం చూడడానికి వచ్చిందట. వచ్చిన వల్ల ఇక పిల్లలు నచ్చలే పిల్లలు నచ్చలే అని వాళ్ళు ఎవరేమనుకున్నారో ఇక వాళ్ళు పెళ్లి చేసుకోలే, మేము అటు ఇటు రాలే గట్లా. ఇక అది ఆ ఎరక వరక పట్టుకొని మేమే అందరం చుట్టాల పంటి తిరుగుతాం కదా అని.
అవునా, సంబంధం చూడ్డానికి అత్త కూడా చుట్టాలైతారా? ఏ కాలంలో జరిగిన ముచ్చట గీ కాలంలో చెప్తాను. అత్తమ్మా, ఇగో మీ ఇంటికి ఎవరో చుట్టాలు వచ్చిల్లు.
నాకేమై పాడుపడుతుందో ఏమే, ఏమని పిలుచుడం. ఓ అక్క చెప్పు చెప్పు, మేము వచ్చినామని చెప్పు.
అత్తమ్మ, మీ ఇంటికి ఎవరో చుట్టాలు వచ్చిల్లు. ఉన్న చికెన్ తీసి లోపల పెట్టు, ఆయంత మొత్తం తినిపోతారు కావచ్చు.
అందుకే వాళ్ళని చూసి లోపల పెట్టిన. ఎవరు బ్యాగులు వేసుకుని వచ్చిండ్రు, అబ్బో ఇద్దరు ఆల్మూలు వచ్చిండ్లు అని దొంగ వచ్చి లోపల పెట్టిన. మరి ఎవలాట వాళ్ళు?
ఏమో మీ చుట్టాలట, ఏదో సంబంధం గింబంధం అంటాళ్ళు.
సంబంధమా? ఇప్పుడు పెళ్ళి ఏం చేయాలి?
ఎవరికి కాదు, మీ అవ్వకు పెళ్లి చూపులు చూడ్డానికి వచ్చిల్లట.
ఏంది మామ పెళ్లి సూపులా? సచ్చి సర్గారం అయింది పెళ్లి సూపులా?
అయ్యో ఇంట్లోకి పోయి ముచ్చట్లేనా? ఓ అక్క ఇటు రాలి ఇటు రాలి.
ఎవర్రా మీరు సంబంధం అనుకుంటా వచ్చేటోళ్ళు? ఎవర్రా మా సచ్చి సర్గారం సంబంధం అనుకుంటా వస్తారా మీరు? ఎవర్రా మీరు వచ్చేటోళ్ళు?
అట్లా కాదు ఓ అమ్మ, ఎందుకు తొందరపడతారు? మీ భూదేవమ్మ ఉందా? మీ భూదేవమ్మ
ఉదయం ఎక్కండి, సచ్చి సర్గారం అయింది.
ఆ గదేనమ్మా, సర్గానమైంది బరాబరే. అయితే అప్పుడు మా వెంకటయ్య తాత మీ భూదేవమ్మని చూడడానికి వచ్చిండు. గట్ల సంబంధాలు సంబంధాలు అని అప్పట్లో చెప్తే ఇప్పట్లో వచ్చినాం మేము. ఎక్కడ సంబంధాలు పొడగొట్టుకుంటలేము. అందుకని మనం చుట్టాలం అవుతాం అప్పుడు చూడడానికి వచ్చినాం కాబట్టి ఇక చుట్టాలం అవుతాం అన్నట్టు.
అవునా? ఎక్కడెక్కడ చుట్టాలు అనుకుంటా వస్తారు. ఇప్పుడు చాలా అన్న మీకు చెప్పుర్రి.
అవునవును చాయ్ కావాలి, దారిలోకి వచ్చిల్లే
వచ్చిళ్ళు వచ్చిళ్ళు తేండి, షాయిలు అల్లం వేసి తీసుకురాండి.
ఎల్లిపాయలు కూడా వేయచ్చు.
ఇగో బుద్ధి ఇచ్చిరాపో బిడ్డ, ఇక చాయ్ వాళ్ళకు.
ఇచ్చెత్త గాని ఆయనతో షాయి తాగిన తర్వాత అన్నం తింటానంటే ఎట్లా? అసలే పొత్తుల చికెన్ కూర వండుకుంటిమి.
షాదాయనకి తప్పలేకపోతావు పో, అన్నం లేదు ఏం లేదు పో.
సరే తీ, ఇచ్చేస్తా.
చుట్టాలని తీసుకొత్తివి బయట కూర్చోబెట్టిర్రు, ఇంట్లోకి రమ్మని కూడా అడుగుతలేరు కదా.
అడుగుతుంది అడగపోతుంది మర్యాదలు చెత్త అయిపోయాగు.
ఇగోండి షాయి తాగుల్లి.
గిట్ల నీకు ఏమెరకైతుంది? మా చుట్టాలు ఎక్కడ పోయినా మాకు ఇట్లా పరపతి వేరే ఉంటది, మా కథ వేరే ఉంటది. మా తాత 200 సంబంధాలు చూసిండు. సంబంధానికి ఇట్టే చూసుకుంటారు ఎవరైనా. అబ్బా చాయ్ కమ్మ చేసిళ్ళు.
అబ్బా సరం తప్పుతాంది. అబ్బా సరిగ్గానే ఉన్నా మా తాత యాద్ చేసుకుంటాడు కావచ్చు. అబ్బా ఇంకా తాగబుద్ధి అవుతుంది, కమ్మ ఉన్న ఛాయ్.
సాయి బాగా తాగొద్దు, బాగా తాగితే అన్నం తిన బుద్ధి అవుతుందా?
గదే అని చూసుడు. అబ్బో లేకుంటే ఇంకో 4 ఛాయలు అడుగు వాళ్ళని.
ఓ అత్తమ్మ, వాళ్ళు షాయ తాగుతాళ్ళు, ఇక పోతారు కావచ్చు. బుజ్జికి బాగా ఆకలి అవుతుందట, ఇక తిందామా అన్నం?
ఆగే రాదు, మనం పోయినాక తిందాం, ఇల్లు రాకుంది.
అంతే, ఇవరకే నాకు దిష్టి దాకి కడుపంతా నొత్తాంది, వాళ్ళు పోయినాకనే తిందాం తీ.
ఎండ బాగా కొడుతుంది, ఆకలి అవుతుంది బాగా.
అయ్యో ఆగరా, అదే వాళ్ళు తిన్నప్పుడు మనకింత పెడతారు, తిన్నాం.
వాళ్ళు ఎప్పుడు తింటారో చూసుకుంటుండునేనా మన పని.
మరి ఏం చేస్తాం, చుట్టాలు ఇంటికి వచ్చినప్పుడు వాళ్ళు పెట్టేదాకా చూసుకుంటూ ఉండాలి, లేకుంటే మనం గంజి మీద పడి తినత్తదా?
కడుపులో ఆకలి వీక్తుంది, ఎప్పుడు పెడతారో ఎక్కన్నో.
పెడతారు,
అగో అత్తమ్మ, వాళ్ళు తినే పోతా అని మాట్లాడుకుంటాళ్ళు, నీకు ఇనత్తాందా?
మాగి నచ్చింది చుట్టం కాదు చుట్టమా ఎట్లా కట్టి బుజ్జి మరి?
ఆ మొద్దోడు చికెన్ చూస్తే మొత్తం తినిపోయేటట్టున్నాడు, వేరే ఏదైనా ప్లాన్ చేయాలి.
ఏదైనా నువ్వే ఆలోచించు, ఆ చుట్టాలు ఏమన్నా కాదు.
బుజ్జి ఇట్రావే ఇట్రావే, ఇక డబ్బా కాడికి పోయి మా అమ్మ లీటర్ థమ్సప్ ఇమ్మంటాంది, ఖాతాలు రాసుకొని ఇల్లని ఒకటి పట్టుకరాపో.
ఒక దిక్కు నాకు ఆకలి అవుతా అంటే థమ్సప్ పట్టుకరమ్మంటానవా?
తేపోవే, థమ్సప్ తెస్తే వాళ్ళకి ఇంత పోసి మనం చికెన్ వేసుకొని తిందాం, లేకపోతే ఆ మొద్దోడు ఉన్న చికెన్ అంతా ఊడ్చుకొని తినేటట్టున్నాడు.
అబ్బో అయితే తెత్తా, డబ్బా కానే కదా.
ఆ డబ్బకాన్నే పో పో. థమ్సప్ తెచ్చినాక 2 గిలాసులు పోషిస్తే సప్పుడే కదా ఆగిపోతారు.
అబ్బో నయమే, థమ్స్ అప్ తెచ్చిపోతారు.
మర్యాద అంతా మంచిగా ఉంటుంది.
ఇగో ఇగో వాటు తాగుల్లి.
తాగుతాం, కమ్మ ఉన్నదే.
మంచిగా ఉన్నది. అబ్బా
అబ్బా కడుపులో అబ్బా మొత్తం అంత అరిగిపోయింది ఇప్పుడు. ఇది తాగితే ఇది ఏందో ఏమో మొత్తం. ఇక అన్నం తింటే ఎంత అన్నమైనా పడుతుంది నాకైతే కడుపులో. నీకు
నాకు కూడా గ్యాస్ అంతా వెళ్ళిపోయింది. ఇక ఎంత తిండి పెట్టినా మంచి తినవచ్చు.
ఇక అక్క ఇంకో ఉంటే ఒక గిలాస్ అవ్వయి, ఇంకో గిలాస్ అవ్వయి, కొంచెం అన్నం ఎక్కువ తినొస్తుంది ఇది తాగుతున్నాయి.
అవునా, ఇంకో గ్లాస్ థమ్సప్ కావాలి, అన్నం కూడా తింటారా? అగో అత్తమ్మ,
ఏంది బుజ్జి పోతానులా? పోతే తిందా ఇక.
పోడెక్కడదత్తమ్మా, అన్నం తినంది పోయేటట్లేరు వాళ్ళు.
అన్నం పెట్టుడు ఎక్కడి బుజ్జి? ఊరేది పోతానని చెప్పి పోదాంపా.
అగో ఏమైంది తాళం ఎత్తారు?
తాళం ఎత్తాలా? అగో తాళం ఎత్తాలి ఎందుకు? మాకు బయట తినిపిస్తారా అన్నం?
కాదు, అత్తమ్మకు బయట కొంచెం పనున్నదట, అందరం కలిసిపోతానం.
అయ్యో అందరు కలిసి పోవడం ఎందుకు, మేము ఉంటాం కదా, మీరు బయట పని చూసుకొని రాలి.
అత్తమ్మకి 4-5 రోజులు బయట పనున్నదట, 4-5 రోజులు అట్టే ఉంటదట. ఇక 5 రోజుల దాకా రాదు కదా, పోతానం మేము.
అయ్యో రాకుంటేంది, 4 రోజులైనా 5 రోజులైనా మేము ఉంటాం, ఇల్లుని కాపాడుకుంటూనే ఉంటాం చూసుకుంటా. మీరు పోయి పోయిరా పోలి.
మీరు ఇల్లు గురించి ఏం రంది పడాల్సిన అవసరమే లేదు, మేము ఇక్కడనే ఉంటాం.
అత్తమ్మ ఉంటాం అత్తమ్మ, గట్ల మేము అనేది.
ఏం వరుసలుగా మంచిగా కలుపుతాను కానీ మేము ఉంటలేము, మేము పోతాను.
అయ్యో పోతాలు కాదే.
చుట్టాలను పట్టుకత్తివి ఓ మర్యాద తెలియదు ఏం తెలియదా? చుట్టాలను బయటనే కూర్చోబెట్టి ఇంత షాయి కూల్ డ్రింక్ ఇచ్చిర్రు, సపరాగా పోతారు. మాకు పన్ను ఉన్నది మాకు పన్ను ఉన్నది అని ఉరుకుతారు. మర్యాద లేదు ఏం లేదా?
అయ్యో వాళ్ళకేమైనా పని ఉండొచ్చు నిజంగానే.
ఎంత పని ఉంటే మాత్రం చుట్టాలని ఇంత దూరం పట్టుకత్తివి, వాళ్ళు కనీసం తింటారా అని కూడా అంటలేరు మాట వరుసకు కూడా. మనం ఇంత ఆకలితో ఉంటివి,
ఏమో పా వేరే చుట్టాల దగ్గర కన్నా పోదాం.
గింత ఆకలి అవుతుంది.
పోతారు కదా వాళ్ళు, మనది ఇటుపా, వాళ్ళు అటు పోవాలి, వాళ్ళ బస్ అటు మన బస్సు ఇటు.
పోతాళ్ళు.
ఆగాగు, వాళ్ళు వెళ్ళిపోతాళ్ళు. పాయిగా తిందాం పాయిగా, ఆకలి బాగా అవుతాంది. రాయ పిల్ల దా. ఆ పోతాళ్ళగో కనబడతలేరా వాళ్ళే వాళ్ళు. దాదా చెప్పరా, మళ్ళా చూస్తారు.
షీ మళ్ళీ తినకుండా నడుచుకుంటూ ఓవర్తిమి.
మరి ఏం చేస్తాం?
ఎండ బాగా కొడుతుంది, చెమటలు వస్తాయి. అవును నా ఖర్చుపోయేది నీకు ఇత్తగా ఉండంగా.
నాకైతే నేనేం చేసిందే, నడు నడు నాకేడిచ్చినావు, నాకు యాదికే లేదు.
ఏ మా అమ్మగారు పెట్టిన ఖర్చు పది ఊకనే వదిలి పెడతామా? ఆడు ఉన్నది కావచ్చు, నాడు తీసుకొచ్చుకుందాంపా.
ఆ మెట్ల దగ్గర ఉన్నదంటవా?
మరి నీకు ఇచ్చిన ఆనే పెట్టినావు కావచ్చు, నీకేమైనా మతి మరుపు. ఎన్ని ఖర్చులు కూడా కొడతావు?
పాప మరి తెచ్చుకుందాం, అక్కడ ఎవరు లేరు కదా, పా తెచ్చుకుందాం పా, మన ఖర్చు మనం అన్నా పట్టుకొచ్చుకుందాం పా.
అది ఉత్తమ్ నువ్వు అనికొచ్చింది అయితే పోతావు అని అనుకుందు. మా అమ్మగారు పెట్టిన ఖర్చు ఉండద్దా నా దగ్గర? అది
ఎంతగానో తుడిచినావు పాటు.
అన్నం నువ్వు పెట్టుకో బిడ్డ, ఇక కూర మాత్రం నేను చేస్తా.
సరే అత్తమ్మ, వాళ్ళతోటి బాగా గోసాయ మనకు. ఇగో అత్తమ్మ నీ ప్లేట్ ఇటు పట్టు, అన్నం ఎత్తా.
నాకు అన్నం వద్దు బిడ్డ, నాకు వద్దు, నువ్వు వేసుకో, నువ్వు వేసుకో.
అన్నం వద్దా? అయ్యో అన్నం తినవా? అన్నం తినబుద్ధి అయితే లేదా అత్తమ్మ? ఇదివరకు దాకా ఎదురు చూసి ఎదురు చూసి ఈ అన్నం తినబుద్ధి అయితే లేదు కావచ్చు నీకు.
తినబుద్ధి అవుతలేదు బిడ్డ.
సరే పట్టు, నేనన్న తింటా, నా బిడ్డ అన్న తింటది.
తిను.
ఎయ్యి అత్తమ్మ, దానికి చికెన్ అంటే బాగా ఇష్టం, ఎన్ని ముక్కలైనా తింటది.
తినండి తినండి.
అదేందత్తమ్మా గా పల్లెల్లో గంతగానం ముక్కలేసినావు, నాకేమో రెండే ముక్కలేసినావు, బుజ్జికేమో ఒకటే ముక్కేసినావు.
ఇగో ఇది పొత్తుల చికెన్, మసాలాలు గిసాలాలు అన్నీ నాయి. తింటే తిను, లేకపోతే లేదు.
అయ్యో గంత చికెన్ ఒకదాని మీద తింటావా? కిలోనారా?
నా చికెన్ అంటే బాగా ఇష్టం.
అయ్యో ఈమె దగ్గరికి చికెన్ తెచ్చుడే తప్పైంది. బుజ్జి ఆ సూప్ పోసుకొని తినవే, నీకు ముక్కలంటే బాగా ఇష్టం కదా, ఈ రెండు ముక్కలు కూడా నువ్వే వేసుకొని తిను.
తింటా అంటే కుచ్చుకోబడుతుంది, మంచినీళ్ళు తెచ్చుకుంటా. అబ్బా ఒక్క ముక్క తినంగానే కుచ్చుకోబడుతుంది, సరవలు పడుతుంది, మంచిది తెచ్చుకుంటా.
అబ్బో
అగో మీరు మళ్ళీ వచ్చిల్లా?
వచ్చినాం. అయ్యో రావే రావే వర్చి, చికెన్ బికెన్ అంత తయారై ఉన్నది కదా, తిను, అన్నం పెట్టుకో. నాకు చికెన్ అంటే ఇష్టం, మంచిగా తింటా. తినే ఆ ముక్క తీసుకో. మనకు ఎంగిల్ ఏం కాదు.
ఏం కాదు.
అయ్యో అత్తమ్మ ఏమనుకుంటుందో, మాకే వేయకుండా ఆమెనే మొత్తం పెట్టుకున్నది, మీరు తింటాళ్ళొచ్చి.
ఏమన్నా అనుకోని ఆకలికి అనుకోని ఆగుతుందా? ఏమనుకున్నామంతే. అబ్బా చికెన్ కమ్మ ఉన్నది,
అబ్బా ఆకలికి అరిగోస అయింది.
నాకు కూడా మస్తు ఇబ్బంది అనిపించింది. ఏ నాకు అన్నమే వద్దు, ఇక కావాలంటే ముక్క తీసుకోవే. మన ఎంగిలి మనం ఎంగిలి తింటాం, ఏం కాదు. మనకి ఎంగిలి మంగళాడు ఎక్కడి.
కొంచెం అన్నం వేసుకో,
ఏ నిలారం, నేను నిలారం చికెన్ తింటేనే మంచిగా ఉంటుంది నాకు.
వేడి చేయగలది. మళ్ళీ అన్నం తినకుండా అవుతావు. అన్నం పెట్టుకో.
ఏం కాదు, ఏదైనా మంచిదే.
ఓ చినిత్తా పోయినట్టు పోయిండు, మళ్ళీ వచ్చిందా? అయ్యో రామా,
మీరు 4 రోజులు 5 రోజులు అటే పోతారని వేళ్ళు మళ్ళీ వచ్చిళ్ళు. మేము ఖర్చు మర్చిపోయి వచ్చినాం. అబ్బా ఖర్చు ఎంత పుణ్యం చేసుకున్నది ఖర్చుపు. అయ్యో ఖర్చు చేయబట్టి మనం పుణ్యం చేసుకున్నట్టు అయింది.
ఇక్కడ ముక్కలన్నీ నువ్వే తింటావా?
అయ్యో తినరా, అదే మెత్త మెత్తని ముక్కలని తిను తిను నాలుగు తిను.
అదేది నాకై చాలు.
అయ్యో నా పిల్లలు పెట్టుకొని తింటాను, మీకోసమైనా పోతాను అని చెప్పిపోయాను.
ఎప్పిపోతే నీ ఏది పోతే తీ, ఎందుకు లొల్లి.
అబ్బా చికెన్ అయితే అబ్బా కమ్మగా.
కమ్మనే అండి ఇల్లు.
ఏం రుచి ఏం రుచి.
ఏ మాట ఆ మాట చెప్పుకోవాలనే, కమ్మగా ఉన్నాయి. మా తాత ఎందుకు చేసుకోలేదో మరి వీళ్ళు అవ్వని.
చేసుకుంటా అయిపో. ఇట్లాంటి కూరలు బొచ్చడు తిందుం.
అవును అబ్బా బొక్కల కానించి నవ్వులు మింగిన ఊరుసుక తిన్నా, కమ్మ ఉన్నది కూర.
అమ్మా
ఇకవా ఇక పోదాంపా. ఖర్చు దొరికిందా? నీ ఖర్చు దొరికిందా?
ఏ కాశీ పాడబడ ఉంటేది లేకపోతే ఏంది, కడుపు అయితే నిండింది, మంచిగా తిన్నాం. ఇక 4 రోజులు తినకున్నా మంచిదే. పా
ఇకవా అదే చేయగడుకోకుండా మంచిదే. ఇక పోతాను, మాకేమవుతారో ఏమో బిల్లు.
ఇంకా తిందామంటే అన్నం గంజులో అన్నం లేదు, కూర గంజులో కూర లేదు. చెయ్యి కడుక్కుందామా తుడుచుకుందామా?
గిట్ల అనుకుంటా పా ప్రయత్నం.
పోయేస్తాం. మీతో నాకు సుట్టరికమే లేదు, నువ్వు నాకేమైతావో. మీ తాత పెళ్లి చేసుకుంటే మంచిగా సుట్టరికం ఉండు, సుట్టాలం అవుదుము.
అవును ఇప్పుడు సగం సగం చుట్టాలం గింత చికెన్ తెస్తాను. ఇగో నెక్స్ట్ ఎప్పుడైనా వచ్చినప్పుడు మటన్ తీసుకురాలి, కమ్మగా తిన్నాం.
ఎంతైనా మీకు మర్యాద తెలియదు. మర్యాద అంటే ఎట్లా చూసుకోవాలి వచ్చిన చుట్టాలను
బంగారం వల్ల చూసుకోవాలి, వీళ్ళు తెలియదు బా, వీళ్ళు తెలియదు బా.
ఏం తెలియదు.
సపరేట్గా వెళ్ళు చికెన్ తెచ్చుకొని తింటారు. పోతాను పోయి షీ గింత తెలివిన వాళ్ళు.
అబ్బా ఏం యాక్షన్ చేసిర్రు, ఏం యాక్షన్ చేసిర్రు.
అవును అబ్బో పోతాను పోతాను అని తలా వేసుకున్నారు, చిటికర మాయమే ఇల్లు.
మాయమేరు.
అబ్బో మన ఖర్చు ఖర్చు పనుకోకుంటే ఎట్లుండు ఉన్నదా ఆయన మన ఖర్చు దీని లెక్కనన్నా?
అబ్బో కూర వండుకున్నారు, సాటుకు పెట్టుకున్నట్టున్నారు. మనం ఎప్పుడెప్పుడు పోతామా మనల్ని బయటికి వెళ్ళగొట్టినాక తిందామని మంచిగా ముంగటేసుకొని తిన్నారు. చూసినావా?
పరిచి ఖర్చు ఉన్నది దీనినే
అబ్బాయి కర్షిప్ ఎంత మంచి పని చేసింది అయ్యా. నేను కర్షిప్ మర్చిపోయినాను, మళ్ళీ రాకపోతే చికెన్ దక్కునా మనకు.
దక్కపోవు, నువ్వు కూడా తెలివి కల దానివేనే.
ఏ నా కర్షిప్ తెలుగు కలది, నాకన్నా ఎక్కువ కర్షిప్ పని చేసింది అటు రోజున.
ఏ పని చేసింది పా.
వాళ్ళు వచ్చి పల్లె మీద వాడు తింటా అంటే ఏమనువా బుజ్జి, వద్దనవా?
నేనేమనాలే? నేను వద్దంటే నీ పళ్ళలున్న ముక్కలు తీసి నాకేమన్నా ఎత్తవా? కిలోన్నర చికెన్ తెస్తే నువ్వే పళ్ళ నిన్న పెట్టుకుంటివి.
అయితే నా మీద పగబట్టి సప్లై కూకుంటావా?
ఊకోకపోతే నేనేం చేయాలి? మంచిగా అయింది నీకు. కిలోన్నర చికెన్ తెస్తే పళ్ళ నిన్న పెట్టుకుంటివి, మీ వాళ్ళే తిన్నారు వచ్చి. మొత్తం పైసలు నువ్వే కట్టాలి, 400 రూపాయలు.
నేనెందుకు కడతా? నేను కట్టా. అయినా నువ్వే తెచ్చినావు చికెన్, నేను తేలేదు, నేను కట్టా. ఒక రూపాయి కూడా కట్టా, పావుల కట్టా.
ఎట్లా కట్టవో చూసుకో. ఆ చికెన్ షాప్ అతనికి నీ పేరే చెప్పి తీసుకొచ్చిన అనంతరాని అప్పటికొచ్చి పైసలు ఇత్తది ఇయ్యిల్లి అని అంటే ఇచ్చిండు.
అయ్యో ఎంతో తినాలని అనుకున్నా నేను ఒక్క ముక్క కూడా తినలే. ఆఖరికి నేనే కట్టాను పైసలు. అయ్యో భగవంతుడా, దేవుడా భగ.
మంచిగా అయింది ఈమెకి. పొత్తుల చికెన్ కూసుండి ఒక్కతే పళ్ళెంలో పెట్టుకొని మొత్తం తినాలనుకున్నది. మంచిగా వాళ్ళ చుట్టాలు వచ్చిళ్ళు మొత్తం తిన్నారు. ఇగో అత్తమ్మ పల్లాలు కూడా నువ్వే కడుక్కో, మీ చుట్టాలే కదా తిన్నది. పావే బుజ్జి పోదామిగా.